రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్లుగా ఇప్పటివరకు 6 పనిచేశారు. త్రిపుర హైకోర్టు నుంచి బదిలీపై వచ్చిన జస్టిస్ ఏకే సింగ్ 7వ చీఫ్ జస్టిస్. ఆయన ప్రమాణ స్వీకారోత్సవానికి హైకోర్టు న్యాయమూర్తులు, శాసనమండలి చైర్మన్, శాసనసభ స్పీకర్, సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కేటీఆర్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ జీవితంలో సీఎం కావడం అసాధ్యమని, కార్యకర్తల జోలికి వస్తే నేరుగా ఎదురుదాడి చేస్తామని హెచ్చరించారు. గతంలో షాడో సీఎంలా వ్యవహరించారని, ఆయన అరాచకాలపై పుస్తకం రాసి ప్రజలకు పంచుతానని తెలిపారు. సిరిసిల్ల ప్రజలు కేటీఆర్కు బుద్ధి చెబుతారన్నారు. ఏపీ తెలంగాణ మధ్య చిచ్చు పెడుతున్నారని విమర్శించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలపై BJP MP Etela Rajender strong counter ఇచ్చారు. షామీర్పేటలోని తన ఇంటి వద్ద కార్యకర్తలతో మాట్లాడుతూ హుజురాబాద్ తెలంగాణ ప్రతీకకు అడ్డగా అభివర్ణించారు. ఇకపై అక్కడ స్ట్రైట్ ఫైట్ ఉంటుందని, స్ట్రీట్ ఫైట్ ఉండదని, కేసీఆర్ తనను అవమానించిన ప్రజలు తనను నిలబెట్టారని, తాను కూడా వారిని కాపాడుతానని హామీ ఇచ్చారు. దక్షిణ భారతదేశంలో ప్రధాని మోదీ ప్రత్యక్షంగా వచ్చిన ఏకైక నియోజకవర్గం హుజురాబాద్ అని గుర్తు చేశారు. తిరుపతిలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రసంగం చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించిన ఆయన ఏపీ రాష్ట్రం ఇప్పటికే అనేక స్వచ్ఛతా అవార్డులు సాధించిందని, జాతీయ స్థాయిలో 5 స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు వచ్చాయని వెల్లడించారు. అవార్డులు పొందిన వారిని అభినందించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి నెల ఓ కార్యక్రమాన్ని చేపడతామని సీఎం తెలిపారు. ప్రముఖ కమెడియన్ ఫిష్ వెంకట్ కన్నుమూశారు. గత కొంతకాలంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతూ హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. 2 కిడ్నీలు పాడవడంతో నెల రోజులుగా ఐసీయూలో ఉండగా డయాలసిస్ చికిత్స పొందుతున్న ఆయనకు తెలంగాణ ప్రభుత్వం వైద్య సహాయం అందించగా మృతి చెందడం తీవ్ర విషాదంగా మారింది. సినీ పరిశ్రమకు ఫిష్ వెంకట్ చేసిన సేవలు చిరస్మరణీయంగా మిగిలిపోతాయని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. ఆయన అంత్యక్రియలు శనివారం మారేడుపల్లిలోని శ్మశాన వాటికలో జరిగాయి. అయితే ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి ఒక్క గబ్బర్ సింగ్ టీం తప్ప సినీ ఇండస్ట్రీ నుంచి పెద్దగా ఎవరూ రాకపోవడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాలీవుడ్ స్టార్ షారూఖ్ ఖాన్ అస్వస్థతకు గురయ్యారు. కింగ్ సినిమా షూటింగ్లో డూప్ లేకుండా స్టంట్ చేస్తుండగా కండరాల నొప్పితో బాధపడ్డారు. వెంటనే వైద్యం కోసం ఆయన బృందంతో కలిసి అమెరికా వెళ్లినట్టు సమాచారం. ఈ కారణంగా కింగ్ సినిమా షూటింగ్ను సెప్టెంబర్కు వాయిదా వేశారని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం షారూఖ్ ఆరోగ్యంపై అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో మాన్సూన్ ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. జూలై 20 ఉదయం నుంచి జూలై 21 ఉదయం వరకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. పశ్చిమ యూపీలోని సహరాన్పూర్, షామ్లీ, ముజఫర్నగర్, మీరట్, బిజ్నోర్, అమరోహా, ముర్దాబాద్ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే తూర్పు, మధ్య, పశ్చిమ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలై 23 నుంచి 26 వరకు బ్రిటన్, మాల్దీవుల్లో పర్యటించనున్నారు. బ్రిటన్లో భారత్ యూకే వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిపి ఒప్పందంపై సంతకం చేస్తారు. అలాగే దౌత్య వ్యాపార చర్చల్లో పాల్గొంటారు. అనంతరం జూలై 25, 26 తేదీల్లో మాల్దీవులకు వెళ్లి ఆ దేశ 60వ జాతీయ దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈసారి శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లలో ఇస్రో సేవలను వినియోగించేందుకు టీటీడీ సిద్ధమైంది. సెప్టెంబర్ 24 నుంచి ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా గరుడోత్సవం రోజున మాడవీధుల్లో భక్తుల సంఖ్యను శాటిలైట్ సాంకేతిక ద్వారా అంచనా వేసి తగిన ఏర్పాట్లు చేసేందుకు యోచనలో ఉంది. గత కొన్నేళ్లుగా భక్తుల సంఖ్యను సుమారుగా లెక్కిస్తున్న టీటీడీ ఈసారి ఇస్రో సహాయంతో మరింత సమగ్ర సమాచారం పొందాలని చూస్తోంది.